జై శ్రీరామ్ అండి. మనం చూస్తున్నాం, ఒక మార్వాడీస్ వాళ్ళు ఒక దళితుడిని కొట్టిన దానికి ఎంత పెద్ద గొడవ జరుగుతోంది, ఆయనకి ఎంత బాగా దెబ్బలు తగిలాయి అనేది మనం చెప్పుకుంటూనే ఉన్నాం. మనం వీడియో కూడా చేసాం, గో బ్యాక్ మార్వాడీస్ అని. అయితే ఈ అభిషేక్ అనే అతను చాలా ఇరుకు సందుట, ఆ సందులోంచి వెళ్తుంటే వెనకాల నుంచి హార్న్ కొట్టేట ఈ దెబ్బలు తగిలిన అతను. అతని పేరు తెలియలేదు ఇంకా మనకి. కొడితే ఏంట్రా తక్కువ కులస్తుడా నువ్వు అని మాట్లాడటం, లావొత్తులు మా ఒత్తులు అన్ని ఒత్తులు ఉపయోగించి మాట్లాడటం స్టార్ట్ చేసి గొడవ పెద్ద చేశాడు. ఆ మార్వాడి అల్లుట్టవాడు, వాడి పేరు అభిషేక్. వాళ్ళు ఒక అరడజన మంది. దెబ్బలు తగిలినప్పుడు ఈయనకి సపోర్ట్గా, ఈ దళిత వ్యక్తికి సపోర్ట్గా సాయి గారును అరుణ్ గారు అని ఇద్దరు వ్యక్తులు వచ్చారట. ఏంటి మా వాడిని అలా కొడతారేంటి, అలా కొట్టచ్చా అని. తక్కువ కులం వాడు అని సంబోధించడానికి వీడెవడు అసలు మార్వాడి, వీడెవడు అసలు, వీడు ఏం కులమో వీడికి వాళ్ళ అమ్మ చెప్తేనే కదా తెలిసింది, లేకపోతే తెలియదు కదా వాడికి కూడా ఏం కులం అనేది. నేను ఇలాగే మాట్లాడతా, ఎందుకంటే ఒక సాటి మనిషిని కులం పేరెత్తి, మతం పేరెత్తి, లేకపోతే వాడి ఉద్యోగం పేరెత్తో, వాడి ఆస్తి హోదాల పేర్లెత్తో తిట్టాల్సిన అవసరం ఏంటి? అక్కడ కారు ఇరుకు ప్లేస్లు గొడవలు అవుతున్నాయి, కారు పక్కకు పెట్టుకుంటానని చెప్పాలి, లేకపోతే నేను ముందుకెళ్తాను బాబు కొంచెం వెయిట్ చేయని చెప్పాలి. అంతేగాని ఇదా ఇంత దారుణంగా ఒక మనిషిని కొట్టడం, చెవు పగిలిపోయి ఈ సాయిదాదా సాయి గారికి ఏమో వాళ్ళు కొట్టిన దానికి చెవు పగిలిపోయిందిట. పైగా ఆయన వ్యాపారం పాల వ్యాపారం చేస్తాడు, పాలమ్ముకునేవాడివే కదరా నువ్వు అని. అంటే ఒక వృత్తిని, ఆ పాలు కనుక పొద్దునే తెచ్చి నీకు ఇవ్వకపోతే నీ మొహానికి నీ ఇంట్లో పిల్లలు ప్రాణాలు నిలబడవు, నీ మొహానికి కనీసం కాఫీ టీ కానీ ఉండవు ఆ పాలమ్మేవాడే లేకపోతే నీ బతుక్కి. అలా మాట్లాడతాడా అంత దారుణంగా? ఒక కులం గురించి, ఒక వృత్తి గురించి, వాళ్ళు చేసే పనుల గురించి మాట్లాడతాడా? అంటే వీడు ఎస్కే జ్యువెలరీ అని చెప్తున్నారు, మరి ఆ షాపు గురించి అంటున్నారు, మరి ఎస్కే జ్యువెలరీ ఓనరు మరి లేకపోతే ఎవరో కానీ ఎస్కే జ్యువెలరీ అని చెప్తున్నారు చెప్పేవాళ్ళంతా. నాకు సరిగ్గా క్లారిటీ లేదు. కానీ ఎస్కే జ్యువెలరీ ఓనర్ అయితే మాత్రం, అంటే వీడు బంగారం అమ్మేవాడంటే వీడికి మెడల్స్ కప్పాలా, అయితే బంగారం అమ్మేవాడు అంటే మాత్రం వీడికి ఏమన్నా పెద్ద కొమ్ములు, 4 కొమ్ములు 5 కిరీటాలతో పుట్టాడా ఏమన్నా? పాలు అమ్ముకునేవాడు అంటే చీపును, తక్కువ కులస్తుడు అంటే వీడికి అంత అహంకారమా? ఎంత కండకావరం అండి. ఆ వీడియో వింటుంటేనండి అతన్ని కొట్టిన విధానం పళ్ళన్నీ ఊడిపోయినట్టు అతనివి. బకెట్ దొరికితే బకెట్, వాటర్ క్యాన్లు, కుర్చీలు చంపే విధంగా కొట్టారే తప్ప ఆ వీడియో చూస్తుంటే అతను కావాలని చిన్న కారు తగాదాగా కొట్టలేదండి. మమ్మల్ని ఆపేంతటి వాళ్ళ, మమ్మల్ని క్వశ్చన్ చేసేంతటి వాళ్ళ ఆ లెవెల్తో కొట్టారండి మార్వాడీసు. ఇవాళ హైదరాబాద్లో, తెలంగాణలో కోమట్లందరూ బంద్ చేస్తున్నారు. మనకున్న పెద్ద రోగం ఏంటంటే మనం శాంతం మునిగిపోయేదాకా ఎవడు మన ముంచాడో తెలియదు మనకి. వాడిని ఎదగనివ్వకుండా ఉన్నట్టయితే మనకు మనమే ఒక నుంచున్నట్టయితే బాగుండేది కదా. మనకి మునిగిపోయిన తర్వాత తెలుస్తుంది మనకి, అరే బలన వాడు మనం ముంచాడు రా అని. వాడిని ఎదగనించి మన తెలంగాణలో పెట్టుకుని వాళ్ళు పైకొచ్చి ఒక మనని శాసించి మనని కొట్టి మనని తరిమేసేదాకా మనం తీసుకొచ్చుకున్నామంటే ఏం చేయాలంటారు ఇట్లాంటి వాళ్ళని? ఇలాంటి వాళ్ళకి మామూలు శిక్షలు పడకూడదు. పోలీసులు కూడా ఈ మార్వాడీస్ అంటే పెద్ద కమ్యూనిటీ వాళ్ళది, పెద్ద బోల్డ్ అంత డబ్బులు ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారని చెప్పి ఆశ పడకుండా జెన్యున్గా ఎవరిని కొట్టారో, ఏం చేశారో, ఎందుకు తగాదా అయిందో, కులం పేరెత్తి, ఒక వృత్తి పేరెత్తి, ఒక పాలవాడిని, ఒక ఆదాని అవమానించి తిట్టినందుకు వాడికి కఠినమైన శిక్షలు ఉండాలి. అర్థమైందా? దేనికండి ఎస్కే జ్యువెలరీ అంటే వాడికి ఏమన్నా బంగారు షాప్ వాడితో తగాదా పెట్టుకోకూడదా? బంగారు షాప్ వాడైతే రోడ్డు మీద నడవ మాకు, ఆ బంగారం తినరాదా? మరి అన్నం ఎందుకు తింటున్నావు? మరి రైతులు పండించిన అన్నం ఎందుకు తింటున్నావు? గోధుమలు ఎందుకు తింటున్నావు? పాలు ఎందుకు తాగుతున్నారు నీ పిల్లలు ఇంట్లో? పాలు వాళ్ళందరూ బంద్ చేయండి వాళ్ళ ఇంట్లో పాలు పోయకుండా. అర్థమవుతుందా? తక్కువ కులం వాడన్నందుకు వాళ్ళ ఇంట్లో ఎవరన్నా కులం తెలంగాణలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం మానేయండి, అప్పుడు వాడికి తెలిసి వస్తుంది. పెట్రోల్ బంకుల్లో వాడు మార్వాడి అని చెప్తే వాడికి పెట్రోల్ పోయి మాకండి, అప్పుడు వాడికి బుద్ధి వస్తుంది. ఇలా కులం పేరైతే తిట్టినప్పుడు రేపు పెట్రోల్ బంకులో పనిచేసుకున్నవాడు నువ్వేవాడురా వేస్ట్ గడా అన్నాడు అనుకో, అప్పుడు నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ? అందుకని మార్వాడి అని తెలిస్తే కనుక వాడు ఇదే సాయి గారు, ఇదే అరుణ్ గారు పేర్లు తెలుసు, వాడి వృత్తులు తెలుసు, వాళ్ళని ఎంత గౌరవిస్తారో ఆ ఏరియాలో తెలుసు. తెలిసినా కూడా రే నువ్వు పాలు అమ్ముకునేవాడివిరా అన్నట్ట. అంత నీచం అంటే నువ్వు బంగారం అమ్ముకుంటే నువ్వు ఎట్లాంటి రోల్డ్ గోల్డ్ బంగారం ఇస్తున్నారో జనాలకు తెలియదా? వీళ్ళ మోసాలు తెలియదా? వీళ్ళు చేసే స్కాములు తెలీదా? వీళ్ళు అమ్మే సెకండ్స్ తెలీదా మనకి? ఎంత డూప్లికేట్లు అమ్ముతారో మనకి తెలీదా? అన్ని కల్తీలే బయట పెట్టి ఇప్పుడు అంత అన్ని షాపుల మీద రైడ్ చేయిస్తే ఎన్నెన్ని బయట పడతాయో తెలీదా? వీళ్ళ ఆస్తులు ఇంత సంపాదించి ఇంతంత ఎక్కడి నుంచి సంపాదించారో ఒక్కసారి మరి మనందరం సంపాదించలేకపోతున్నాం అవే వ్యాపారాలు చేసి అంతంత. ఒక ఏరియా ఏరియా కొనపడేస్తున్నారు వచ్చి 4 ఏళ్ళు అవ్వకుండా. ఎక్కడి నుంచి సంపాదిస్తున్నారో మొత్తం అంతా IT వాళ్ళు బయటకు తీయండి. మరి కులం పేరెట్టి, మతం పేరెత్తి, వాడు వృత్తుల పేర్లెత్తి పెట్రోల్ బంకులో కూడా పెట్రోల్ పోయి మాకండి తోసుకుపోతాడు, అప్పుడు దరిద్రం వదిలిపోతుంది. ఆవేశం కాదు ఇది. ఒక మనిషిని ఇన్సల్ట్ చేయడం అనేది చాలా తప్పు. ఒక కులంతోనో మతంతోనో ముడిపెట్టి దాన్ని మాట్లాడటం. ఒక్క ఈ లేనివాడివి నువ్వు చిన్న కులస్తుడివి అంటే అసలు ఆ చిన్న కులస్తుడు లేకపోతే అసలు నువ్వెక్కడి నుంచి బతుకుతున్నావు? ఎక్కడి నుంచి బతుకుతావు నువ్వు? చిన్న కులస్తుడే కదా, ఒక వేరుశనక్కాయలు అమ్మేవాడని, పాలకూర అమ్ముకునేవాడని, పెట్రోల్ బంకులో పనిచేసేవాడు, వీళ్ళందరూ లేకపోతే అసలు నువ్వనేవాడు ఎక్కడున్నావు? డ్రైవర్ రాకపోతే పని అవ్వదు, ఇల్లు చిమ్మేవాళ్ళు రాకపోతే పని అవ్వదు, ఐరన్ చేసేవాళ్ళు రాకపోతే పనులు అవ్వదు. ఈ చిన్న కులస్తులు చిన్న కులస్తులు అని మాట్లాడితే వాళ్ళతో నువ్వేం పనులు చేయించుకోవట్లేదా? మానేయండి వాళ్ళ ఇంట్లో ఐరన్ చేసేవాళ్ళు మానేయండి, వాచ్మెన్లు మానేయండి, తెలంగాణలో పనిచేస్తున్న ప్రతి ఒక్కడు మానేయండి మార్వాడీస్లో పని చేయటం. అప్పుడు బుద్ధి వస్తుంది ప్రతి మార్వాడికి, హిందువులు అంటే ఏంటి, తెలంగాణ అంటే ఏంటి, మనము తెలంగాణ ప్రజల్ని కొట్టినందుకు ఈ తెలంగాణలో వాళ్ళు ఎట్లా రెచ్చిపోయారనేది ప్రతి ఒక్కడికి తెలిసి వస్తుంది. అర్థమవుతుందా? ఇది ఎస్కే జ్యువెలరీ అని చెప్తున్నారు. అది గనక అయితే గనక వాళ్ళ జ్యువెలరీ షాప్లో పనిచేస్తున్న వాచ్మెన్లు, సెక్యూరిటీ వాళ్ళు ఎవరు తెలంగాణ వాళ్ళు ఉన్నా సరే మొత్తం మానిపడేయండి. అప్పుడు వాడికి తెలిసి రావాలి. కొత్త మార్వాడి వాడు ఎవడొచ్చినా సరే ట్రైన్ కూడా దిగనివ్వమాకండి. అవి తీసుకురండి చట్టాలు. అర్థమవుతుందా? అంతేగాని ఏంటిది, ఎవడో మన ఊరు వచ్చేంటి వాడు మన మీద రుబాబు చేయడం ఏంటి? ఒక పేటలో వాడు ఒక పేటలోకి వచ్చి రుబాబు చేస్తేనే ఒప్పుకోం. ఒక వాచ్మెన్ పక్క వాచ్మెన్ వచ్చి ఇస్త్రీ మూట తీసుకెళ్తేనే ఒప్పుకోవట్లేదు. మనము కోమట్లు ఈరోజు వచ్చి రోడ్లు ఎక్కేసి స్ట్రైక్ చేస్తే మనం మునిగిపోయిన తర్వాత చేస్తే ఏమొస్తుందండి మీకు? ముందు తెలుసుకోవాలి. కానీ అంతా మునిగిపోయి మొత్తం దుప్పటి కప్పేసుకున్న తర్వాత మొహం మీద మనకి ఇంక ఇప్పుడు స్ట్రైకులు చేసుకుని బందులు చేస్తే ఏమొస్తుంది? వాడు సంపాదించేసుకున్నాడు అంతా. అది పరిస్థితి మంది. అర్థమైందా? ఆలోచించండి. ఈ రోజు నుంచి తెలంగాణలో మార్వాడీస్ ఎవరి దగ్గరైనా సరే రోడ్లు ఊడ్చేవాళ్ళు కానీ, వాళ్ళ షాపుల ముందు ఊడ్చేవాళ్ళు కానీ, లేదు అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు కానీ, వాచ్మెన్లు కానీ, పెట్రోల్ బంకుల వాళ్ళు కానీ ఎవడు ఏ పనులు చేయమాకండి. అప్పుడు బుద్ధి వస్తుంది. అర్థమవుతుందా?